ముందుకు సాగుతున్నది అనడానికి వేదిక ఉదాహరణ మరి జనజీవన నాడియా మీడియా అన్న రోజుల్లో ఇప్పుడు మీడియాకు చైర్మన్గా నేతృత్వం వహిస్తున్న వరిష్ట పాత్రికేయులు కె శ్రీనివాసరెడ్డి గారి సందేశం గౌరవనీయ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు గౌరవనీయ మన మంత్రివర్యులు రెవెన్యూ సమాచార శాఖ హౌజింగ్ శాఖ మంత్రి పొంగులేటి రెడ్డి గారు అలాగే గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ అండ్ బీసీ సంక్షేమ సంఘం హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు ಮುಖ್ಯಮಂತ್ರಿ ಸಲಹಾದಾರು ವೇ ಎಂ ನರೇಂದ್ರ ರೆಡ್ಡಿಗಾರು ಗೌರವ ಶಾಸನ ಸಭ್ಯು ರಂಗಾರೆಡ್ಡಿಗಾರು ಮೀಡಿಯಾ ಡಿಪ್ಯೂಟಿ ಮೇಯರ್ ಮೋತೆ ಶ್ರೀಲತಾರೆಡ್ಡಿಗಾರು ಗೌರವ ಕಾರ್ಪೊರೇಟರ್ ಶ್ರೀಮತಿ ವಿಜಯಾರೆಡ್ಡಿಗಾರು ಸಮಾಚಾರ ಕಮಿಷನರ್ ಗೌರವ ಹನುಮಂತರಾವ್ ಗಾರು ಜವಾಹರ್ಲಾಲ್ ನೆಹರು ಸೊಸೈಟಿ ನಾಯಕತ್ವ కిరణ్ కుమార్ రవికాంత్ వంశీ రమరారావు అశోక్ రెడ్డి ఇతర మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇలాంటి సభ పండుగ రోజు ఎప్పుడు వస్తుందా అని చెప్పి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి జవహర్ లాల్ నెహ్రూ సొసైటీ సభ్యులందరికీ మరింతగా ఆహ్వానం అలాగే మన తోటి సహచరులు నలుగురికి ఆపద్భాంధువులుగా అకాడమీ రాష్ట్ర ప్రభుత్వం యాభై వేల నుంచి లక్ష రూపాయలు అందచేయటం ద్వారా వారు ఆరోగ్యం బాగు చేసుకుని మన వరుసలోనే కూర్చొని ఉన్న మిత్రులకి నలభై మంది చనిపోయిన జర్నలిస్టు కుటుంబాలు రెండు మూడు సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నారు ప్రభుత్వం నుంచి సహకారం కోరుతూ దరఖాస్తులు చేసి వచ్చినటువంటి నలభై నాలుగు కుటుంబాల వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి వారి కుటుంబ సభ్యులు అందరికీ ఆహ్వానం ముఖ్యమంత్రి గారు ఇవాళ ఇంతమంది జవహర్లాల్ నెహ్రూ సొసైటీకి సంబంధించిన సభ్యులు కుటుంబాలతో హాజరయ్యారు దానికి నాకొక మిత్రుడు వచ్చి అడిగాడు సార్ ఇది నిజమేనా దాదాపు రెండు సంవత్సరాల నుంచి అంతకుముందు పదహారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి మీకు వస్తుంది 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 అని చెప్పారు ఈసారు డేట్ పెట్టారు మా ఆవిడే అడుగుతుంది ఇది నిజమేనా మేమంతా కుటుంబ సభ్యులతో వస్తే కానీ మాకు సంతృప్తి లేదు ముఖ్యమంత్రి గారు ఆ కాగితాన్ని ఇస్తుంటే చూడాలని రెవెన్యూ మంత్రి గారి సమక్షంలో చూడాలని కోరికతో వచ్చిన మిత్రులందరికీ నేను ఒకటి రెండు విషయాలు మీ దృష్టికి తీసుకురాదలిశాను వీరితో పాటు ఇక హైదరాబాదులో స్థలాలు లభించని జవహర్ లాల్ నెహ్రూ సొసైటీ ద్వారా దాదాపు పదకొండు వందల మందికి ప్లాట్లు లభించబోతున్నాయి వీరు కాకుండా ఇంకా హైదరాబాదులో దాదాపు ఒక మూడు వేల మంది జర్నలిస్టులు దాదాపు ఐదు ఆరు పది సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు వారికి సంబంధించి జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి అంత ఒత్తిడి జిల్లా కేంద్రాల్లో లేదు నేను పరిశీలించిన దాంట్లో హైదరాబాదులో ఉన్నంత ఒత్తిడి జిల్లా కేంద్రాల్లో లేదు జిల్లా కేంద్రాల పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకి మండల కేంద్రాల్లో పనిచేస్తున్న వారికి కూడా పెద్ద ఒత్తిడి లేదు ఎందుకంటే ఆల్టర్నేట్స్ ఉన్నాయి హైదరాబాదులోనే ఇబ్బంది స్థలం ఎక్కడా అనేది ఆలోచన చేయాల్సి ఉంది వీటి మీద ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు అభిప్రాయాన్ని రెవెన్యూ మంత్రి గారు అభిప్రాయాన్ని వెల్లడిస్తారు కానీ ఇంతకన్నా పెద్ద సభ నాలుగింతల సభ ఈ నెలాఖరులో జరగబోతుంది లోపు మేము పది సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఆలస్యమైందని భావిస్తున్న జవహర్ లాల్ నెహ్రూ సొసైటీ వారికి రెండు మాసాలు గవర్నమెంట్కు దొరికిన సమయం వరుసగా అసెంబ్లీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల అమలుకు సంబంధించి ఎక్సర్సైజు ఆ తర్వాత బడ్జెటు ఆ తర్వాత శాస లోకసభ ఎన్నికలు ఇప్పుడు కొంత రెడ్డి గారి ప్రజాప్రభుత్వము రెండున్నర మాసాల నుంచి పనిచేయటం మొదలు పెడుతుందని నేను భావిస్తున్నాను అందుకని ఆలస్యం కాలేదు ఆలస్యం కాలేదు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన దాని ప్రకారంగా ఎప్పుడు అడుగుతూనే ఉన్నారు మీరంతా అడిగినప్పుడల్లా చెప్తూనే ఉన్నారు వారిద్దరూ రెవెన్యూ మంత్రి గారి వైపు చూపించటము నా వైపు చూపించటం జరిగింది నేను మనసారా ముఖ్యమంత్రి గారికి రెవెన్యూ మంత్రి గారికి మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అలాగే హెల్త్ కార్డుల గురించి చెప్పారు లెక్కలు నేను ముఖ్యమంత్రి గారిని కోరేది కార్పొరేట్ ఆసుపత్రులు అంగీకరించటం లేదు ప్రభుత్వ ఆసుపత్రులు కొంత కొంతమేరకు జరుగుతున్నాయి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి వచ్చినప్పుడు మనం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో లక్ష రూపాయలకు ఇన్సూరెన్స్ చేశాము కుటుంబాన్ని ఇప్పుడు ఆ రకంగా ఏదైనా జర్నలిస్టుల నుంచి కొంత వన్ ఫోర్త్ వన్ థర్డ్ కొంత పే చేయటం ద్వారా మొత్తం కుటుంబాన్ని తల్లిదండ్రులతో సహా దాన్ని చేయటానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది అంటే ముఖ్యమంత్రి గారు సంతోషించి చెప్పారు ఎక్సర్సైజ్ చేశాము కానీ వన్ ఇరవై ఐదు వేల జర్నలిస్టు కుటుంబాలకి వంద కోట్ల రూపాయలు అవుతుంది ఇది నేను సానుకూలంగా ఎందుకు లేనంటే మన వాళ్ళు మొత్తము పనిచేసిన రోజుల్లో కార్పొరేటు ఆసుపత్రులు అంగీకరించిన రోజుల్లో పదహారు కోట్లకు మించలేదు పదహారు కోట్లకు మించలేదు ముఖ్యమంత్రి గారిని అడిగి దీన్ని కొంత పెంచటం ద్వారా ఇప్పుడున్న స్కీమ్నే మరో రకంగా ఆలోచిస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను ఇక అక్రిటేషన్స్కి సంబంధించి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల అక్రిటేషన్స్ ఉన్నాయి అర్హులైన జర్నలిస్టులందరికీ రావాల్సిందే కానీ ఎక్కడికి వెళ్ళినా అనర్హులైన జర్నలిస్టులు అనేక మంది ఉన్నారని చెప్పి పదే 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 చెప్తున్నారు ఇది మనకు గౌరవం కాదు వృత్తికి గౌరవం కాదు ప్రజల్లో దిగజారుతున్న జర్నలిజం పట్ల ప్రజల్లో గతంలో ఉన్న భావం ఉందా వృత్తి పట్ల ఉందా దాన్ని మనం ముఖ్యమంత్రి గారు సమాచార శాఖ మంత్రి గారు ఇచ్చేటటువంటి ధీమాతో అర్హులైన వాళ్ళందరికీ ఎక్విటేషన్స్ రావాల్సింది అనర్హులైన ప్రతి ఒక్కరిని తొలగించాల్సింది అనర్హులైన ప్రతి ఒక్కరిని తొలగించాల్సింది దానికి ఒక ప్రత్యేక కమిటీని వేసి గతంలో రాష్ట్ర ప్రభుత్వము రూపొందించినటువంటి రెండు వేల పదహారు ఎక్విటేషన్ రూల్స్ని నేను ఆనాడే అనుకున్నాను చాలా పెద్ద పొరపాటు చేస్తున్నారని రెండు సంఘాలు కోర్టుకు వెళ్ళాయి హైకోర్టుకి ఇది ఫండమెంటల్ ప్రాథమిక హక్కులకు చెప్పి రెండు కౌంట్లలో ఈ రూల్స్ కొట్టేసింది గవర్నమెంట్ హైకోర్టు ఇప్పుడు రూల్స్ లేవు అక్రిటేషన్ రూల్స్ మళ్ళీ ఫ్రేమ్ చేయాల భాషా ప్రాతిపదికన అక్రిటేషన్ల విభజన జరగకూడదు ఫండమెంటల్ రైట్ భాష కులము మతముతో ఉండకూడదుగా భాషా ప్రాతిపదికగా చేశారు పత్రికలని సర్క్యులేషన్ ప్రాతిపదికగా విభజించాల్సిందే తప్ప ఇరవై ఐదు వేల సర్క్యులేషన్ లోపు ఉన్న జర్నలిస్టులకి పత్రికకి స్మాల్ న్యూస్ పేపర్ కింద పరిగణిస్తాము ఇరవై ఐదు వేల పైన యాభై వేల మధ్య ఉన్నదాన్ని మధ్య తరహా పత్రికలుగా గుర్తిస్తారు యాభై వేలకు పైగా డెబ్బై ఐదు వేలకు వరకు పైన ఉన్న పత్రికల్ని బిగ్ న్యూస్ పేపర్స్ ఇది ఆర్ఎన్ఐ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తయారు చేసినటువంటి రూల్ ఈ దేశం మొత్తము అమలు అవుతుంది దాన్ని ఇంకా విభజించడానికి వీల్లేదు అందువల్ల కొత్త కమిటీ ఈ రూల్స్ను ఫ్రేమ్ చేయటంలో అక్రిటేషన్స్ ఇవ్వటంలో ఖచ్చితంగా అర్హులైన జర్నలిస్టులు అందరికీ వచ్చేటట్టు ఖచ్చితంగా రూల్స్ ఫ్రేమ్ చేస్తాం అనర్హులైన ఏ ఒక్క జర్నలిస్ట్ ఒక్కరు మిగలకూడదు గౌరవం పోతుంది అమ్ముకుంటున్నారు అమ్ముకుంటున్నారు అక్యుటేషన్స్ని పేరు పెట్టి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు అక్్యుటేషన్స్ చూపించి హైదరాబాద్లో ఇతర ప్రాంతాలలో ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకుంది మనం అంత పత్రికల్లో చదివాం దీన్ని మనం వర్కింగ్ జర్నలిస్టులుగా ప్రొఫెషనల్ జర్నలిస్టులుగా అరికట్టకపోతే మనకే ప్రమాదం వృత్తికి ప్రమాదం ఆఖరి మాటగా అకాడమీ వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించాల క్లాసులు రెండు మూడు రోజుల క్లాసులు పెట్టాలా సెమినార్స్ పెట్టాలా వర్క్షాప్ పెట్టాలా మన మిత్రులు ఎవరు ఇది అడగటం హౌస్ సైటు ఎక్యుటేషను అందుకని వెంటనే ఈ కార్యక్రమం మొదలు పెడదాం నైతిక ప్రమాణాలు పెంపొందించడానికి మన వంతు కర్తవ్యం చేద్దామని ముఖ్యమంత్రి గారు రెవెన్యూ మంత్రి గారు మన మొదటి కోరిక చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నటువంటి పోటీ పడవద్దు జవహర్లాల్ నెహ్రూ సొసైటీలకు వచ్చింది మాకు రాలేదు అనే బాధ వద్దు పదహారు సంవ పద్దెనిమిది సంవత్సరాలు రెండు దశాబ్దాలు డబ్బులు కట్టి గవర్నమెంట్కి డబ్బులు పెట్టి కోట్ల రూపాయలు కట్టి ఎదురు చూస్తూ ఐదు ఆరుగురు చచ్చిపోయారు కుటుంబాలు చచ్చిపోయాయి అందుకని పోటీ పడబాకండి మనం ఈ గవర్నమెంట్ వచ్చి డెబ్భై రెండు మంది చనిపోయారు సో అందువల్ల వీరికి పోటీ పడి ముఖ్యమంత్రి గారిని రెవెన్యూ మంత్రి గారిని పొన్నం ప్రభాకర్ గారిని మాకెప్పుడు మాకెప్పుడు అనబాకండి కొద్దిగా టైం వేయండి నెక్స్ట్ ఐదారు వేల మందితో జర్నలిస్టులు రాష్ట్ర వ్యాప్త ఒక సభ పెట్టి అక్కడ ముఖ్యమంత్రి గారిని మాకు ఒక సానుకూల ప్రకటన చేయండి అని అడుగుతాం అందరూ సహకరించాలని చెప్పి కోరుతూ ధన్యవాదాలు మీడియా అకాడమీ అధ్యక్షులు కె శ్రీనివాసరెడ్డి గారు పెద్దలకు ధన్యవాదాలతో తెలంగాణ జనసామాన్యానికి ఏ అవసరం ఉన్నా ప్రభుత్వంగా